నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మన మిరపలో మనం మిరప ప్లాంటేషన్ అనేది మనము ఆగస్టు తొమ్మిదో తారీఖు ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆగస్టు తొమ్మిదో తారీఖున మనం మిరప నాటుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై మూడో తారీఖు అనమాట. ఇప్పుడు మనం మిరపలో మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. దగ్గర దగ్గర మనం మిరప నాటి ఇప్పుడు రెండు వారాలు కావస్తుంది, అంటే పద్నాలుగు రోజులు కావస్తూ ఉంది. అయితే మొదటి స్ప్రేయింగ్ వారానికి చేద్దామని చెప్పేసి అనుకుంటే రకరకాల కొన్ని పనుల ఒత్తిడి వల్ల స్ప్రేయింగ్ చేయడానికి అయితే కుదరలేదనమాట. అదేవిధంగా మనకు వర్షం అనేది కంటిన్యూషన్గా పడతా ఉందన్నమాట. వర్షం అనేది అసలు గ్యాప్ లేనట్టుగా ఒక వారం రోజుల నుంచి వర్షం కంటిన్యూగా పడతానే ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి సమయంలో కొంచెం వేరుకుళ్ళు కాండంకుళ్ళు కూడా ఎక్కువ శాతం వస్తామని చెప్పి కూడా చాలామంది రైతులు అయితే అంటూ ఉన్నారు. దాని గురించి కూడా వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా తోట రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. ఈ మనం పద్నాలుగు రోజులైంది మనం మిరప నాటుకొని. ఇక్కడ ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల మాకు ఆ గుట్ట ఉంటుంది కదా, గుట్ట ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం జల అనే ఊట అనేది మనకు ఎక్కువ శాతము మన పొలంలోకి రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకోసం కొంచెం అవి తేలికపాటి నీళ్ళు, ఇసుక నీళ్ళు అనమాట. చాలా తేలికపాటి నీళ్ళు, అంత సారవంతమైన నీళ్ళు అయితే కాదనమాట. కొంచెం వీటిలో డిసీజ్ అనేవి ఎక్కువ ఉంటాయి, కొంచెం పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టాల్సి అయితే ఉంటుంది, అంత ఆశాజనకంగా రావన్నమాట. కాకపోతే మనకు వేరే పొలం మనకి లేదు కాబట్టి దీంట్లోనే పెట్టుకోవడం అయితే జరిగింది. గత సంవత్సరం కూడా దీంట్లో నేను మిర్చి సాగు చేయడం అయితే జరిగిందనమాట. ఇది అయితే ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల కొంచెం మనకు కాండంకుళ్ళు వేరుకుళ్ళు లాంటివి వస్తాయని చెప్పేసి నేను ముందుగానే ఒక రెండు రోజుల క్రితం అయితే కనుక దీనికి నేను మన ఈ సాఫు కార్బనిజం మ్యాంకోజెబ్ కలిపింది సాఫు ఒక హాఫ్ కేజీ తీసుకొని డ్రించింగ్ చేపించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా కాండంకుళ్ళు వేరుకుళ్ళు సమస్య ఈ తేమ వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే ఇలాంటి సమయంలోన కాపరాక్స్ క్లోరైడ్ కానీ లేకపోతే సాఫ్ కానీ ఇలాంటివి తీసుకొని ఖచ్చితంగా ఒక ఎకరానికి ఒక ఐదు వందల గ్రాములు తీసుకొని డ్రించింగ్ చేయండి. మొక్కల వేరుల దగ్గర డ్రించింగ్ చేస్తే ఏమవుతుందంటే మనకు వేరుకుళ్ళు కాండంకుళ్ళు లాంటి కంట్రోల్ ఛాన్స్ అయితే ఉంటుంది. కాండంకుళ్ళు ఎక్కువ ఉంటే మాత్రం రోకో అనే ఫంగిసైడ్ దొరుకుతుంది మనకు, థయోపాండ్ మిథైల్ అనే టెక్నికల్ ఉంటుంది దాంట్లో. రోకో అనే ఫంగిసైడ్ అయితే డ్రించింగ్ అయితే చేయండి, కాండం కుళ్ళకి బాగుంటుంది. లేదు వేరుకుళ్ళ సమస్య ఉందనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ కాపర్ కానీ సాఫ్ కానీ డ్రించింగ్ అయితే చేయండి. ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే వేరు పురుగు అని చెప్పి చాలామంది రైతులు అంటూ ఉన్నారు. వేరు పురుగు అనేది మనకు మధ్యలో కట్ చేస్తూ ఉంటుంది. దానికి చూసుకుంటే కనుక మనము క్లోరిఫైర్పై సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో ఒక మందు అయితే ఉంటుంది. దాన్ని ఒక లీటర్ ఎకరానికి తీసుకొని ఇసుకలో కలుపుకొని తేమన్నప్పుడు చల్లుకున్నారంటే వేరు పురుగు కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవి మనం వేరుకుళ్ళి కాండం కుళ్ళకి వేరు పురుగుకి చేసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు చూసుకుంటే కనుక. ఇప్పుడు ఏంటంటే మనము వారం తర్వాత ఒక మొదటి స్ప్రేయింగ్ అయితే చేయాల్సి ఉండే, కాకపోతే మనకు పనుల ఒత్తిడి వల్ల కొంచెం వర్షాలు కంటిన్యూస్గా పడడం వల్ల స్ప్రేయింగ్ చేయడానికి అయితే కుదరలేదు. ఇప్పుడు రెండు వారాల తర్వాత నేను స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. మెయిన్గా మనకు వచ్చేసి ఏంటంటే వర్షాలు ఎక్కువ అవడం వల్ల కొంచెం పండాకు లాంటి సమస్య అనేది వస్తూ ఉంది కాబట్టి దానికిను దాంతోపాటు పై ముడత కింది ముడత నల్లికి త్రిప్స్కి సంబంధించి బెస్ట్ కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాను. గ్రోత్ అయితే ఎలాంటి గ్రోత్కి సంబంధించిన మందులు అయితే వేయలేదు. ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా ఖచ్చితంగా ఈ నెల రోజుల పాటు మనం ఖచ్చితంగా మొక్క యొక్క వేరు వ్యవస్థ డెవలప్ చేసుకోవడానికి ప్రధానమైన చర్యలు అయితే తీసుకోవాలన్నమాట మనం. ఎందుకంటే వేరు వ్యవస్థ ఎప్పుడైతే బాగుంటుందో ఆటోమేటిక్గా మొక్క గ్రోత్ బాగా వస్తుంది, బ్రాంచెస్ బాగా వస్తాయి. ఆటోమేటిక్గా ఈ వైరస్ కానీ ముడత కానీ ఇలాంటి సమస్యలు, ఈ వేరు కుళ్ళుడు కానీ ఇలాంటి సమస్యలు చాలా తక్కువ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నెల రోజుల పాటు, మొదటి నెల రోజులు ఖచ్చితంగా మొక్క యొక్క వేరు వ్యవస్థ మీద బాగా కొంచెం కాన్సన్ట్రేషన్ దృష్టి అనేది పెట్టుకోండి అనమాట. వేరు వ్యవస్థ ఇప్పుడు ఎంత డెవలప్ అయితే ముందు ముందు మనకు అంత రోగాలు అనేవి తక్కువ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి వేరు వ్యవస్థ డెవలప్ కావడానికి మనకు భూసారం అనేది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందని మీకు చెప్పాను నేను. నేను మొదటి దఫా ఎరువుల్లో పెట్టేటప్పుడు కూడా ఖచ్చితంగా భూసారం అయితే కలిపి పెట్టుకుంటాను. అదేవిధంగా మనకు గంభీర్ ప్లస్ అని చెప్పేసి కూడా ఉంటుంది. గంభీర్ ప్లస్ కూడా ఇసుకలో కలిపి ఒక లీటర్ ఎకరానికి చల్లుకుంటే కూడా వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, వేరుకులు లాంటి సమస్యలు రాకుండా ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా వేరు మనకు మొక్క వేర్ల దగ్గర ఏదైనా మనకు డ్యామేజ్ చేసే ఫంగస్ ఉన్నా కూడా ఇవి మనకు వాటిని నిర్మూలించడానికి, నివారణ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి ఒక కేజీ భూసార అయితే మొదటి దఫా ఎరువుల్లో పెట్టుకునేటప్పుడు ఎరువులతో పాటు కలిపి పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. భూసార ఏంటంటే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా డెవలప్ చెందుతుంది. అదేవిధంగా మనకు ఈ మనకు పీహెచ్ లెవెల్స్ న్యూట్రలైజ్ చేయడానికి కూడా చాలా వరకు దోహదపడుతుంది. మొక్కకు స్ట్రెస్ నుంచి కూడా చాలా వరకు రిలీఫ్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. బ్రాంచెస్ బాగా వస్తాయి, వేరు వ్యవస్థ కూడా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను అవి పెట్టేటప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతాను. ఇప్పుడు ఏంటంటే ముందుగా వేసుకున్న రైతులు ఎవరైనా మొదటి దఫా ఎరువులు పెట్టుకునేటట్టుంటే కనుక ఖచ్చితంగా ఫస్ట్ దఫా ఎరువులోన మీరు ఇరవై ఎనిమిది ఎనిమిది కానీ లేకపోతే డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఈ రెండు మూడిట్లో ఏదో ఒక బస్తా తీసుకొని దాంతోపాటు ఒక కేజీ భూసారా కలుపుకోండి. అదేవిధంగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీలు మెగ్నీషియం సల్ఫేట్ కూడా ఖచ్చితంగా పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ విధంగా మొదటి దఫా ఎరువులు పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. నేను మొదటి దఫా ఎరువులు పెట్టేటప్పుడు కూడా కంటిన్యూస్గా మీకు వీడియో అయితే తీస్తాను. ఇప్పుడు నేను మన పొలం చూపించి తర్వాత మీకు నేను ఏ విధమైన మందులు స్ప్రే చేస్తానని చెప్పేసి కంటిన్యూగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను చూడండి. అదేవిధంగా మన ఈ సంవత్సరం మిర్చి అంత ఆశాజనకంగా మనకు రేట్లు లేవు కాబట్టి ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచిది కూడా వచ్చే విధంగా ఖచ్చితంగా మన అనాలిసిస్ అది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తక్కువ రేటు మందులే మనం స్ప్రేయింగ్ చేసుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. నేను కూడా ఇప్పుడు తక్కువ రేట్లోనే బెస్ట్ కాంబినేషన్ తీసుకొచ్చాను. ఆ మందుల గురించి ఇన్ఫర్మేషన్ చేస్తాను. ఒకసారి పంట చూపించి తర్వాత మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన పంట చూసుకుంటే కనుక రెండు వారాలు అయింది ఇప్పటిదాకా మనకు వర్షాలు అనేవి చాలా విపరీతంగా పడుతున్నాయి. మొక్క అనేది ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి. ఈ విధంగా మనకు వర్షాలు ఎక్కువ అవడం వల్ల ఏంటంటే ఈ విధంగా పండాకు సమస్య అనేది వస్తూ ఉంటుంది. చూడండి ఒకసారి మొక్క మంచి ఎల్లోయిష్ అంటే ఎల్లో కలర్లో మారిపోయి ఈ విధంగా పండాకు సమస్య వస్తూ ఉంటుంది. ఇది ఏంటంటే మనకు తెగులు అనమాట. ఇది మనకు ఈ వర్షాలు ఎక్కువైనప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది కాబట్టి ఇప్పుడు మనకు ముడత సమస్య అంతగా లేదు, కానీ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి మెయిన్గా మనము ఈ తెగుళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. పండాకు తెగుల సమస్య అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. అదేవిధంగా న్యూట్రిషన్ డెఫిషియన్సీ కూడా వస్తుంది. ఎందుకంటే వర్షాలు ఎక్కువైనప్పుడు మొక్క భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేదు కాబట్టి పైపాటికి మనం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మెయిన్గా మనం తెగుల్లోకి మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక ఎకరం అయితే ఉంటుంది అనమాట. మన ఈ చూసుకుంటే కనుక ఇది మొక్క స్టేజ్ అయితే ఈ విధంగా ఉంది. అయితే మనం ఏ మందులు స్ప్రే చేయలేదు కాబట్టి ఇప్పటిదాకా ఆ ఎరువులు కూడా వెళ్ళి పెట్టలేదు కాబట్టి ఈ మొక్క మనకి ఎలా పెట్టింది అదే విధంగా ఉంది. మొక్క అయితే చాలా వరకు ఉన్నాయి, అక్కడక్కడ డ్యామేజ్ కూడా అయినాయి. కొంచెం ఈ మన కాండం కుళ్ళుడు మాదిరిగా వచ్చి అక్కడక్కడ డ్యామేజ్ కూడా అయినాయి. ఇదిగో చూడండి ఈ మొక్క ఈ విధంగా అనమాట. ఈ విధంగా మనకు మధ్యలో ఈ కాండం అనేది కుళ్ళిపోయి ఈ విధంగా చనిపోతాయి అనమాట. ఇవి మనకు వర్షాలు ఎక్కువైనప్పుడు ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా చూడండి మొక్క మొత్తం ఎండిపోయింది. ఇది ఈ విధంగా వస్తూ ఉంటాయి కాబట్టి నేను నిన్ననే సాఫ్ అనే మందుని డ్రించింగ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనము తెగులకి పై ముడత కింద ముడతకు సంబంధించి మందులు స్ప్రే చేస్తూ ఉన్నాం. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా మనం ఈ మిరపలో స్ప్రేయింగ్స్ అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇది ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి ఏంటంటే టాటా కంపెనీలో నగాటా ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇది ఇన్సెక్టిసైడ్ గాను అకాడిసైడ్ గాను రెండింటిగా వర్క్ అవుతుంది. దీంట్లో ఉండే టెక్నికల్ చూసుకుంటే మనకు ethion forty percent plus cypermethrin five percent రూపంలో ఉంటుంది. ఇథియాన్ ఫార్టీ పర్సెంట్ ఏంటంటే మనకు పాస్మెట్ టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు మిరపలో నల్లికి త్రిప్స్కి ఎఫెక్ట్గా పనిచేస్తుంది. మనకు లైట్గా తెల్లదోమను కూడా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకే ఏంటంటే పై ముడత కింది ముడత రెండింటికి ఎఫెక్ట్గా పనిచేస్తుంది మనకు తక్కువ కాస్ట్లో అనమాట. ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది మనకి చూసుకుంటే కనుక. ఈ సైపర్మెథిన్ ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా సన్న పురుగు ఉన్నా కూడా మనకు కంట్రోల్ అవుతుందని చెప్పేసి దీన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా ఏంటంటే మనము ఇప్పుడుండే సమస్య మనకు ఏం పెద్దగా అంత పెద్ద సమస్య ఏం లేదు కాబట్టి దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. అన్నిటికీ వర్క్ అవుతుందని చెప్పేసి లైట్గా ఉంది కాబట్టి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ దాకా ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మన పొలంలో డెసిషన్ బట్టి నేను ఏంటంటే కొంచెం ఐదు వందల ఎంఎల్ తీసుకురావడం అయితే జరిగింది. మొక్క కొంచెం మెత్తనం రావాలని చెప్పేసి కొంచెం డోస్ అయితే ఎక్కువ వేస్తూ ఉన్నాను. ఏంటంటే ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవచ్చు. మ్యాక్సిమం నాకు ఇరవై లీటర్ల పంపులు ఒక ఏడు దాకా పడతాయి అనమాట. దీని ప్రైస్ చూసుకుంటే మనకు మ్యాక్సిమం ఒక ఐదు వందల రూపాయల్లో ఉంటుంది ఇది హాఫ్ లీటర్ చూసుకుంటే కనుక. ఇది మనము పై ముడత కింద ముడతకు సంబంధించి ఇప్పుడు స్ప్రే చేస్తున్న మందు. మన పొలంలో చూశారు కదా, అంత ఇదిగా ఏం ముడత సమస్య ఏం లేదు. ఎందుకంటే నేను నారు పెట్టేటప్పుడే ముడతకి తెగుళ్ళకి గ్రోత్ సంబంధించి మందులు స్ప్రే చేసిన తర్వాతే నారు మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది కాబట్టి అంత త్వరగా మనకు ముడత అనేది అటాకింగ్ అయితే అవ్వలేదన్నమాట. కాబట్టి ఆ విధంగా మనం నారు వేసేటప్పుడే ఆ విధమైన పద్ధతులు పాటిస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి మీకు ఇదివరకు వీడియోలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఇప్పుడు నగాట అనేది తీసుకున్నాను. దీంతోపాటు కాంబినేషన్లో ఏంటంటే మనకు ఇది అదామా కంపెనీది మ్యాకోబాన్ అనమాట. ఇది ఏంటంటే మనకు సాఫ్ టెక్నికల్ సేమ్ సాఫే ఇది కార్బనిజం ప్లస్ మ్యాంకోజమ్ కాంబినేషన్లో ఉంటుంది. Carbendazim twelve percent mancozeb sixty three percent ఉంటుంది మనకు. ఇది ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు ఈ మనకు ఆకుమచ్చ సమస్య ఉన్నా ఏదైనా సరే మనకు పండాకు తెగుల సమస్య ఉన్నా కూడా ఎఫెక్ట్గా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా దీంట్లో మనకు కొంచెం జింక్ పర్సెంటేజ్ ఉంటుంది కాబట్టి మొక్క నలుపు రావడానికి చాలా వరకు దోహదపడుతుంది. మనకి ఈ విధంగా వర్షాలు ఎక్కువ తేమ శాతం ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా తెగులు మందులు స్ప్రే చేసుకోవాలి కాబట్టి తెగులు మందులు స్ప్రే చేస్తేనే మనకు చాలా వరకు మొక్కకు ఈ తెగుల నుంచి బారి నుంచి కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే వర్షాలు ఎక్కువైనప్పుడు ఎప్పుడైనా సరే తెగుల సమస్య అనేది ఎక్కువ ఉంటుంది. పండాకు తెగుల సమస్య కానీ వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ ఇలాంటి మనకి ఎక్కువ శాతం రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి నేను ఇప్పుడు పైపాటుగా ఈ సాఫ్ అనే టెక్నికల్ని ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకోవడం జరిగింది. సరిపోతుంది, ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే సరిపోతుంది ఇది మనకు. ఇది చూసుకుంటే మనకు ఒక రెండు వందల యాభై రూపాయల కాస్ట్ అయితే ఉంటుంది. రెండింటి కాంబినేషన్లో మనకు మ్యాక్సిమం ఒక ఏడు వందల రూపాయలు ఒక ఎకరానికి అయితే ఖర్చు అయితే అవుతుంది అనమాట మనకు ఎకరానికి చూసుకుంటే కనుక. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఐదు వందల ఎంఎల్ దాకా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది పై ముడత కింది ముడతకి మొక్క మెత్తనం రావడానికి, ఇది వచ్చేసి మనకు పండాకు తెగుల సమస్యకి, ఈ రెండింటి కాంబినేషన్లో ఇప్పుడు మందులు అయితే మనం స్ప్రే చేస్తున్నాం మన మిరపలో మొదటి స్ప్రే చూసుకుంటే కనుక. కాబట్టి గ్రోత్ కోసం ఎలాంటి మందులు అయితే స్ప్రే చేయట్లేదు, ఎందుకంటే మనం భూసారా తర్వాత మనము గంభీర్ ప్లస్ అనేది చల్లుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది కాబట్టి మనకు ఆటోమేటిక్గా గ్రోత్ అనేది వస్తుంది. కాబట్టి గ్రోత్ సంబంధించింది ఎలాంటి మందులు అయితే నేను తీసుకోవట్లేదు అనమాట. ఈ రెండు కాంబినేషన్లోనే ఈ రోజు మనం మొదటి స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.